2020 model MG Hector Plus ఈరోజు 1,30,000 Discount ఉంది.
2 lakh to 25 lakhs వరకు ఉన్నాయి మన దగ్గర.
Okay.
Yeah, firstly అండి, ఈ return policy అనేది ఉంది అండి మన దగ్గర. cars24లో 7 day easy return policy అనేది ఉంది. కస్టమర్ వెహికల్ కొన్నప్పుడు మనము కొనే ముందునే 140 quality Check చేస్తారు. యా, అది కూడా ఉందండి. అది Zero down payment లో ఉంది. ఆ Zero down payment కూడా మనకి బేస్డ్ ఆన్ సిబిల్ వస్తుందండి. సిబిల్ స్కోర్ అనేది వాళ్ళకి బాగుంటే Zero down payment లో ఆయన వెహికల్ పర్చేస్ చేయొచ్చు.
హ్యుందాయ్ బండి వెహికల్ అండి ఇది. 2019 model new Santro, non accidental, non tamped vehicle, alignments, wheel alignments కూడా, suspensions has new branded car. మనం కొన్న ముందు ఎలా ఉంటుందో అలానే మెయింటెనెన్స్ ఉంది. ఈరోజు ఆఫర్ నడుస్తుంది, 43,000 Discount ఉంది దీని మీద. 6,60,000 ఉంది మనకి. ఈరోజు ఆఫర్లో 6,10,000కు వచ్చేస్తుంది. 2021 Maruti Celerio. So ఇది సెలేరియో వెహికల్ అండి. ఇది మనకి 2021 మోడల్ అవైలబుల్లో ఉంది. సో మారుతి బ్రీజా వెహికల్ ఇది, first owner, petrol engine, S-Presso Maruti. ఈరోజు 50,000 వరకు Discount ఉంది.
Hi friends, welcome to my channel DS Radhika Telugu facts. Friends, మనం వచ్చేసి ఈరోజు cars24 LB Nagar బ్రాంచ్లో ఉన్నామండి. వీళ్ళకు హైదరాబాద్ వచ్చేసి 4 బ్రాంచ్లు ఉన్నాయి వాళ్ళకి. attapur, Bachupally, Kompally, ఈ 4 బ్రాంచ్లలో వీళ్ళు cars24 వాళ్ళు కార్స్ అనేది బయింగ్ చేస్తున్నారు. మరి ఒకవేళ కస్టమర్కి వీళ్ళు ఏ విధంగా సేల్ చేస్తున్నారు అనే వివరాలు, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మనతో పాటు సేల్స్ ఎగ్జిక్యూటివ్ మనతో పాటే ఉన్నారు. హాయ్ సార్, నమస్తే.
Hello sir, good afternoon.
చెప్పండి సార్, మీరు ఒక కస్టమర్కి వచ్చి బై చేయాలంటే మీరు ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు? అంటే అసలు ఏం తెలియదు ఆయనకి, ఇక్కడ కార్ వచ్చి కార్ తీసుకోవాలనుకుంటాడు, అలాంటప్పుడు మీరు ఎట్లా చేస్తారు, సపోర్ట్ చేస్తారు?
ఫస్ట్ అండి, కస్టమర్కి ఏం తెలీదు అని అన్నారు కదా, సో ఫస్ట్ ఆయనకి మనం చెప్పేది బడ్జెట్ అండి. ఫస్ట్ మీరు ఎంత బడ్జెట్లో ప్రైస్ చూస్తున్నారు కార్ని.
ఓకే. ఓకే.
సెకండ్ వచ్చేసరికి మీకు ఎలాంటి కార్ కావాలి, ఏ మోడల్ కార్ కావాలి, మీకు ఎలాంటి ఫ్యూచర్స్ కావాలి కార్లో.
ఓకే.
సో హై ఎండ్ అనుకుంటున్నారా, బేసిక్ అనుకుంటున్నారా?
ఓకే.
సో ఈ డీటెయిల్స్ అనేది మేము బేసిక్గా అడుగుతామండి.
ఓకే.
యా, కార్ అమ్మేటప్పుడు.
ఓకే సార్, ఇప్పుడు కస్టమర్ సరే ఈరోజు తీసుకున్నాడు, కస్టమర్ కార్ కొనుక్కున్నాడు, తర్వాత నాకు 2 days తర్వాత 1 డే తర్వాత నచ్చలేదు, return policy మీరు రిటర్న్ తీసుకునే అవకాశం ఉంటుంది ఇక్కడ?
యా, ఫస్ట్లీ అండి, ఈ return policy అనేది ఉంది అండి మన దగ్గర. cars24లో 7 day easy return policy అనేది ఉంది.
ఓకే.
బట్ కస్టమర్ వెహికల్ కొన్నప్పుడు మనము కొనే ముందునే 140 quality Check చేస్తారు మన కార్ ఇంజనీర్స్ అందరూ.
ఓకే. ఓకే.
సో ఆయనకు ఒకవేళ ఎలాంటి ప్రాబ్లం అనిపించిన కార్లో, ఆర్ ఎల్స్ ఆయనకి డిజైన్ నచ్చకపోయినా, ఇంకేదైనా అదర్ రీజన్ వల్ల ఆయన ఏమైనా రిటర్న్ చేద్దామని అనుకున్నప్పుడు మన దగ్గర ఈ 7 day easy return policy ఉంది.
ఓకే.
సో ఆయన మనకి కార్ రిటర్న్ చేయొచ్చు.
ఓకే.
అండ్ ఆయన మొత్తం పే చేసిన అమౌంట్ కూడా మనం ఎలాంటి చార్జెస్, కట్టింగ్స్ ఏం లేకుండా రీఫండ్ చేసేస్తాము.
అసలు ఏం తీసుకోరు మీరు, ఎంత ఎంత ఇచ్చేస్తారు?
ఏం తీసుకోమండి.
మొత్తం ఇచ్చేస్తాం, టోటల్ రిఫండ్ వెళ్ళిపోతుంది కస్టమర్ అకౌంట్లోకి.
ఓకే, ఆయన తీసుకున్నాడు దీనికి. ఓకే సార్, ఇప్పుడు కస్టమర్కి అంతా బాగానే ఉంది, మీరు వాళ్ళకు వారంటీ గ్యారంటీ ఏమైనా ఇస్తున్నారా?
అండి, కస్టమర్కి మనం ప్రొవైడ్ చేసే వారంటీ 1 మంత్ అండి.
ఓకే.
ఒకవేళ కస్టమర్కి 1 ఇయర్ వారంటీ కావాలి, extended warranty కావాలనుకుంటే వాళ్ళు కొంచెం అమౌంట్ ఏదో ఉంటుంది, అమౌంట్ ఏదో పే చేస్తే వాళ్ళకి 1 ఇయర్ ఫుల్ వారంటీ వచ్చేస్తుంది.
ఓకే, ఇప్పుడు ఒకవేళ కస్టమర్కు ఫైనాన్స్లో కావాలన్నారు, ఈఎంఐ కావాలి, అలాంటి ఆప్షన్ ఉందా మనకి?
యా, అది కూడా ఉందండి. అది Zero down payment లో ఉంది. ఆ Zero down payment కూడా మనకి బేస్డ్ ఆన్ సిబిల్ వస్తుందండి. సిబిల్ స్కోర్ అనేది వాళ్ళకి బాగుంటే Zero down payment లో ఆయన వెహికల్ పర్చేస్ చేయొచ్చు.
ఓకే. మామూలుగా కస్టమర్కి అంటే ఇప్పుడు కొనేటప్పుడు స్టార్టింగ్ ఇప్పుడు మీకు ఏదన్నా వెబ్సైట్ కానీ, ఇప్పుడు మనకి యాపే ఉంది, యాప్లో చూసి.
మనకి cars24 app ఉందండి, మనకి ప్లే స్టోర్లో అది అవైలబుల్గా ఉంటుంది. సో cars24 అని కొట్టంగానే సర్చ్ చేస్తే కస్టమర్ అతనికి వచ్చేస్తుంది అది.
Okay okay okay
సో ఆయన చూడడం దగ్గర నుంచి, అంటే మనకి ఏ వెహికల్ కావాలి అనే చూడడం దగ్గర నుండి selection process, దాని తర్వాత మనకి ఈ కార్ నచ్చింది అని స్లాట్ బుకింగ్ ప్రాసెస్, తర్వాత మనకి ఇందులో టెస్ట్ డ్రైవింగ్ కూడా ఉందండి.
okay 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 okay
అది కూడా కంప్లీట్ ఆన్లైన్లోనే చేసుకోవచ్చు.
okay
so దాని తర్వాత అది అయిపోయిన తర్వాత కార్ డెలివరీ కూడా మనకి ఆన్లైన్లోనే అయిపోతుంది. If customer wants to రావాల్సిన పనే లేదండి.
okay. అంటే కస్టమర్ ఇక్కడ రాకుండా కార్ బై చేయొచ్చు.
ఇది కంప్లీట్లీ హజల్ ఫ్రీ అండి ఇదంతా.
ఓకే ఓకే. ఓకే సార్, ఇప్పుడు అసలు ఫ్రీ అన్నారు కదా, అసలు ఫ్రీ అంటే మీరు దాన్ని ప్రాసెస్ ఎలా చేస్తారు?
ఇది కంప్లీట్ గా డిజిటల్ లోనే అయిపోతుందండి. అది మనకి చెప్పాను కదా, ప్లే స్టోర్ లో ఒక యాప్ ఉంటుందని.
ఓకే.
ఆ యాప్ లో మీకు ఒక కార్ నచ్చింది అనుకోండి, కావాలనుకున్నారు, సో ఈ ప్రైస్ సెగ్మెంట్ అనేది మనం పెట్టుకుంటే ఫిల్టర్స్ ఉంటాయి అందులో.
ఓకే
సో ఆ ప్రైస్ సెగ్మెంట్ పెట్టుకుంటే అన్ని కార్స్ చూపిస్తుందండి.
ఓకే సార్, ఇప్పుడు మనకి యాప్ ఉందని అంటున్నారు, యాప్లో చూసుకుంటే ఒక పర్సన్ ఒక కార్ నచ్చింది, అది అక్కడ నుంచి మీరు ప్రాసెస్ ఎలా చేస్తారు సార్?
అండ్ ఇప్పుడు కస్టమర్ మన యాప్లో చూసుకుంటారు కదా కార్ని, సో అదొకటి కార్లో అవుతుంది, యాప్లో అవుతుంది.
Okay okay
second వచ్చేసి మనకి ఆ టెస్ట్ డ్రైవ్ ఏదైతే ఉందో అది మనం యాప్లో బుక్ చేస్తాం.
okay
ఒకవేళ కస్టమర్కి ఆ వెహికల్ నచ్చితే నెక్స్ట్ థింగ్ నుండి, నెక్స్ట్ స్టెప్ నుండి అంతా ఇది ఆన్లైన్లో జరుగుతుందండి.
okay okay
దీనికి సపరేట్ టీం ఉంటారు. so వాళ్ళకి ఇదంతా ఆన్లైన్లో జరుగుతుంది. లైక్ ఇప్పుడు మీరు గూగుల్లోకి వెళ్ళిన తర్వాత cars24 అని ఉంటుంది. ఆ cars24 website login అయిన తర్వాత అక్కడ మన cars24 customer care toll free number ఉంటుంది.
okay
దాన్ని మీరు డైల్ చేస్తే సో మా రిప్రజెంటేటివ్స్ మీకు కాంటాక్ట్ అవుతారు.
okay okay
so contact అయ్యి సో డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఇందులో ఫస్ట్ థింగ్ వచ్చేసరికి Zero down payment.
okay
దాని గురించి మీరు పాన్ కార్డ్, మీ ఆధార్ కార్డ్, మీ ఏదైతే పే స్లిప్స్ ఉంటాయో, so KYC documents అంటారు కదా, So KYC documents అనేది రిక్వైర్డ్.
okay okay KYC documents. Okay
దాన్ని బట్టి మనం అప్రూవ్ చేసేస్తాం అనమాట ఆ లోన్ అనేది.
okay. అంటే మనకు లోన్ అనేది ఎంతవరకు వస్తుంది ఏందనేది అప్పుడు మీరు చెప్తారు.
సో లోన్ అనేది అప్రూవ్ అవుతుంది. ఎంతవరకు వస్తుంది, Zero down payment వస్తుందా లేకపోతే మినిమం డౌన్ పేమెంట్ ఏమైనా పే చేయాలా, so అది మీ కేవైసీ డాక్యుమెంటేషన్ బట్టి వెరిఫై చేసి చెప్తాం.
Okay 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 ఓకే సార్, మరి ఈరోజు మన వీడియోలో మరి ఏ బడ్జెట్ కార్ చెప్పబోతున్నారు మీరు?
అండి మన దగ్గర ఈ బడ్జెట్ అని కాదండి, మన దగ్గర ఫ్రమ్ టు ఉన్నాయండి. ఆ ఫ్రమ్ 2 lakh to 25 lakhs వరకు ఉన్నాయి మన దగ్గర.
ఓకే, 2 lakhs నుంచి 25 lakhs వరకు ఉన్నాయి.
కస్టమర్ 2 lakh నుండి 25 lakh వరకు పర్చేస్ చేసుకోవచ్చు ఆయన.
ఓకే సార్, కొన్ని మోడల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
యా, డెఫినెట్లీ అండి. మనం కార్ టు కార్ వెళ్ళిన తర్వాత మీకు డీటెయిల్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Okay sir.
Hyundai బండి వెహికల్ అండి ఇది. 2019 model new Santro.
Okay
And ఇది వచ్చేసి కంప్లీట్గా పెట్రోల్ వెహికల్ అండి.
2019 registered vehicle అండి ఇది. అండ్ ఇది వచ్చేసి మనకి 7 స్పేర్కి అవైలబుల్లో ఉంది. 1000 cc vehicle అండి. 39,000 కిలోమీటర్ తిరిగింది, సెకండ్ ఓనర్. అండ్ దీని క్వాలిటీ ఇన్స్పెక్షన్ వచ్చేసి ప్రతి స్పేస్లో, ప్రతి ఒక ఆక్యుపైడ్ స్పేస్లో కానీ ఎక్కడ డ్యామేజెస్ లేవు, వెహికల్ స్క్రాచెస్ లేవు, బంపర్ స్క్రాచెస్ లేవు, డ్యామేజ్డ్ లేవు, non accidental, non tramped vehicle alignments, wheel alignments కూడా, suspensions has new branded car మనం కొన్న ముందు ఎలా ఉంటుందో అలానే మెయింటెనెన్స్ ఉంది. And wheel steering, steering power engine అది కూడా మనకి కంపెనీ బేసిస్లో ఉన్నది. Company documentation, company track record document maintain చేస్తాం సర్వీస్ సెంటర్లో. సో అదే సర్వీస్ ప్రొవైడ్ చేస్తాం. ఇంటీరియర్ వచ్చేసి రెగ్జిన్స్తో సహా అన్ని మాడిఫైడ్. దీని ప్రైస్ వచ్చేసి 5,53,000 ఉందండి.
ఓకే.
ఈరోజు ఆఫర్ నడుస్తుంది, 43,000 Discount ఉంది దీని మీద. టోటల్ 5 లక్షలకు బండి దొరుకుతుంది.
అంటే ఇప్పుడు Discount ఎక్కడ వరకు సార్? ఏ రేట్ వరకు?
5 లక్షలు. ఈ Discount మనకి కంటిన్యూస్గా అప్ అండ్ డౌన్ అవుతుంది. రేపటి రోజున ఇంకా తగ్గొచ్చు, 4,90,000 కూడా రావచ్చు.
ఓకే.
ఇప్పుడు వచ్చే వెహికల్ వచ్చేసి Hyundai vehicle Grand 10 i10. So ఇది 2020 model, 20 model, third owner, petrol vehicle అండి. ఇది 33,000 కిలోమీటర్స్ తిరిగింది. అండ్ ఇది వచ్చేసి 1100 cc ఉన్న ఇంజన్ కెపాసిటీ, స్పేర్ కీ అవైలబుల్లో ఉంది. దీని ఇన్స్పెక్షన్లో అంటే మనం 144 quality checking చేస్తాం కాబట్టి ఆ ఇన్స్పెక్షన్ కూడా చెప్తాను. ఈ వెహికల్ మీద ఆల్మోస్ట్ 9 మైనస్ స్క్రాచెస్ ఉన్నాయి వెహికల్ మీద. సో మనం ఇన్స్పెక్షన్లో ఏదైతే మెన్షన్ చేస్తామో యాప్లో, ఆ మెన్షన్ చేసిన స్పాట్స్ అన్నీ మన యాప్లో కంప్లీట్గా క్లియర్గా కనిపిస్తాయి ఈ వెహికల్ మీద. అండ్ ఎందుకంటే ఇన్స్పెక్షన్ ఎందుకు నేను ఐడెంటిఫై చేస్తున్నా అంటే, ఒక కస్టమర్ తీసుకునే ముందు quality Check చేస్తాడు అండ్ బ్రాండ్ కూడా చెక్ చేస్తాడు. అండ్ దాని తర్వాత మనం ఆ బండి సెకండ్ హ్యాండ్లో కొనే ముందు ఫిట్ అది కంప్లీట్గా కొత్త దానిలో ఉందా, ఎక్కడ డెంట్ ఉందా, డ్యామేజ్ అయిందా, స్క్రాచెస్ పడ్డాయా అని అడిగే స్టేజ్లో లేకుండా ముందే మేము యాప్లు అనేది అది రివీల్ చేసేస్తాం. దానివల్ల ఇంకా ఒక స్మార్ట్ వేలో కస్టమర్ కొనే ముందు స్ట్రక్చర్ ఐడియా ఉంటుంది కార్ గురించి. దీని ప్రైస్ వచ్చేసి 6,60,000 ఉంది. మనకి ఈరోజు ఆఫర్లో 6,10,000కు వచ్చేస్తుంది. అండ్ దీని మీద పేరు మీద Zero down payment ఉంది, కానీ సిబిల్ క్రెడెన్షియల్ మీద బేస్ అవుతుంది. ఒకవేళ కస్టమర్కి సిబిల్ బాగుంది, in terms of bank statement, working professional, business బాగుంది, టైంకి లోన్స్ కడుతున్నాడు, బౌన్సెస్ లేకుండా, లేట్ పేమెంట్స్ లేకుండా కడుతుందంటే ఆయనకి Zero down payment వచ్చే ఛాన్సెస్లో 99% ఛాన్స్ ఉంటుంది, 95% chance. 2021 Maruti Celerio, సో ఇది సెలెరియో వెహికల్ అండి. ఇది మనకి 2021 మోడల్ అవైలబుల్లో ఉంది. 27,000 kilometers driven, manual transmission, petrol vehicle and first owner. దీనిది కంప్లీట్గా ఫస్ట్ ఓనర్. అంటే ఈ వెహికల్ కండిషన్ కానీ ఏదైనా కానీ ఒక సింగిల్ ఓనర్ మీదనే జరిగింది. అండ్ దీని సర్వీస్ ట్రాక్ రికార్డ్ కూడా కంపెనీ మెయింటెనెన్స్ చేసిండు. సో ఎలాంటిది సర్వీస్ అనేది బయట నుంచి చేపిలే కస్టమర్, అంత కంపెనీ స్టాండర్డ్లో మెయింటైన్ చేసిన సర్వీస్ రికార్డ్ ఉంది మన దగ్గర. అండ్ ఇది వచ్చేసి 900 cc vehicle అండి. Coming down to the price వచ్చేసి అండి మనకి దీని మీద ప్రజెంట్ 5,91,000 ఉంది. మనకి దీని మీద ఒక 10,000 Discount ఉంది ప్రజెంట్, ఎందుకంటే కొత్త వెహికల్ అండి ఇది. సో మనం ఇప్పుడు వచ్చేసి 2023 మారుతి బ్రీజాకి వెళ్తున్నామండి. సో మారుతి బ్రీజా వెహికల్ ఇది, first owner, petrol engine, manual transmission. One second అండి. మాన్యువల్ ట్రాన్స్మిషన్, 6,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగిన వెహికల్ అండి ఇది. 1400 cc ఉన్న engine capacity and spare key అవైలబుల్లో ఉంది. It's quality inspection వచ్చి ఖాళీ 20 రెండు మైనర్ ఇంజురీ ఉన్నాయి, అంటే మైనర్ స్క్రాచెస్ ఉన్నాయి ఫ్రంట్లో అండ్ బ్యాక్లో చిన్న స్క్రాచెస్ ఇన్స్పెక్షన్లో. అండ్ దాంతోపాటు సైడ్ డోర్లో రీపెయింటెడ్ అయిన వెహికల్. మనం ఇంత డీటెయిల్గా cars24లో మీకు యూట్యూబ్ ఛానల్ని మీకు చెప్పడానికి కారణం ఏంటంటే, మేము ఏదైతే డీటెయిల్స్ మేము చెప్తున్నామో అదే డీటెయిల్స్ యాప్లో కూడా మెన్షన్ అయి ఉంటుంది.
ఓకే.
సో జెన్యునిటీ కారణంగా 100% మేము ప్యూరిటీ మెయింటైన్ చేస్తాం.
ఓకే.
ఒక జెన్యున్ ట్రస్ట్ వర్ది కస్టమర్కి మేము ఏదైతే చెప్పాలనుకుంటున్నామో అది కూడా మేము ఫోన్లో యాప్లో చెప్తున్నాము కస్టమర్ 24ది.
ఓకే.
దాంతోపాటు యూట్యూబ్లో ప్రెస్ చెప్తున్నాము, కస్టమర్ ముందున్నప్పుడు ఇదే చెప్తాం.
దీని ప్రైస్ ఎంత?
అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 20,000 Discount ఉంది. 12,70,000కి ఈ కారు అవైలబుల్లో. హాయ్ అండి, ఇది 2020 మోడల్ మారుతి బెలినో. సో ఇది వచ్చేసి మనకి బెలినో వెహికల్ అండి. And 1100 cc engine capacity, automatic gear, 38,000 kilometers driven, first owner, petrol vehicle అండి ఇది. ఓకే, దీని ప్రైస్ వచ్చేసి మనకి 6.5 లక్షల్లో దొరికిపోతుంది వెహికల్. మరి ఇప్పుడు మనం ఇంకొక వెహికల్కి వెళ్తున్నాము. ఎస్ప్రెసో మారుతి బ్రాండ్లో 2021 మా రిజిస్టర్డ్ వెహికల్ అండి ఇది. మోడల్ వచ్చేసి engine capacity 998 cc engine capacity ఉంది. స్పేర్ కీ అవైలబుల్లో ఉంది. 37,000 driven vehicle and మరియు మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంది. First owner, petrol engine. Price వచ్చేసి ఈరోజు 50,000 వరకు Discount ఉంది. 4,38,000కు దొరికిపోతుంది Discount అయిన తర్వాత. ఇప్పుడు వచ్చి మనము 7 సీటర్ లగ్జరియస్ వెహికల్స్లో వెళ్తున్నామండి. ఇది వచ్చేసి 2020 model MG Hector Plus.
Turbo DCT engine అండి ఇది. ఇది automatic gear system vehicle, manual కాదండి ఇది. First owner, petrol engine, 65,000 kilometers తిరిగింది. 1500 cc vehicle అండి ఇది. అండ్ స్పేర్కి అవైలబుల్లో ఉంది. ట్రాక్ రికార్డ్ కూడా కంపెనీదే ఉంది, ఎంజీది. సో దీని ప్రైస్ వచ్చేసి ఈరోజు 1,30,000 Discount ఉంది. 15,58,000కి మనకి లభిస్తుంది వెహికల్ ఇది. ఆల్మోస్ట్ ఇది వెహికల్ ఆన్ రోడ్ తీసుకుంటే 22 లక్షల వరకు ఉంటుంది. ఇప్పుడు మనం ఇంకొక వెహికల్ మీద వెళ్తున్నాం. ఇది హోండా అమేజ్ అండి. ఇది first owner vehicle, 24,000 kilometers driven and engine వచ్చేసి 1500 cc engine అండి ఇది. అండ్ మనకి ప్రైస్ వచ్చేసి 7,25,000కి లభిస్తుంది. ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి 10 లక్షల వెహికల్ అండి.